హాయ్ ఫ్రెండ్స్ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఉదయాన్నే పూజ అయితే పూర్తయిందండి. అందరు దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. భగవంతుని ఆశీర్వాదం అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. టైం వచ్చేసి 6:30 అవుతుంది. ఇప్పుడైతే వంట చేయాలి పిల్లలకి. ఇంకా ఇంకొక పొయ్యి మీద అయితే రైస్ పెట్టేశాను. ఒక పొయ్యి మీద అయితే చాయ్ పెట్టుకున్నా ఫ్రెండ్స్. మా పిల్లలైతే ఎగ్ రైస్ చేసిమని చెప్పారు. ఇంకా కొద్దిసేపు అయితే అన్నం అవుతుంది. ఇంకా చాయ్ తాగేసి అయితే ఎగ్ రైస్ అయితే చేసేయాలి ఫ్రెండ్స్. ఇంకా అన్నం అయితే రెడీ అయిందండి, పక్కన పెట్టేస్తున్నా. చాయ్ కూడా రెడీ అయింది, పోసేసుకుంటే గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇంకా శుక్రవారం కదా, ఉదయాన్నే అందరి పూజలు అయితేనే ఉంటాయి. ఇంకా చాయ్ అయితే తాగుతున్నా ఫ్రెండ్స్. మీరు అందరు చాయ్ తాగిరా? ఇంకా చాయ్ తాగితే మిగతా పనులు చేయాలి ఫ్రెండ్స్. ఇక ఎగ్ రైస్ అయితే చేస్తున్నా. చాయ్ అయితే తాగేసిన. 2 ఎగ్స్ అయితే తీసుకున్నా. మా పిల్లలు అయితే ఎగ్ రైస్లో ఏం వేయకమని చెప్పారు. క్యాబేజీ, క్యారెట్ ఇట్లా ఏం వేయకు మమ్మీ అని చెప్పారు. ఓన్లీ ఉల్లిగడ్డ ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి చేస్తున్నా అండి. ఇంకా వాళ్ళకి నచ్చినట్టు వేసేయాలి కదా. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయట్లేదు. ఎగ్ రైస్ చేసి ఎగ్ రైస్ తీసుకెళ్తామని చెప్పారు. పొద్దున్నే లేచి పనులన్నీ చేసుకొని పూజ చేసుకొని పిల్లలకి ఇలా వంట చేసి పెడితే హ్యాపీగా ఉంటుంది, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా దొండకాయ, కాకరకాయ అలాంటివి ఏం తినరండి కర్రీ చేద్దామంటే. అందుకే టమాటా రైస్, ఎగ్ రైస్, పప్పు ఇంకా ఇలాంటివి తింటారు. బెండకాయ ఫ్రై అలాంటివి తింటారు మా పిల్లలైతే. అన్ని కూరగాయలు తినాలని చెప్తే అస్సలు తిననే తినరు. మనము ఒకవేళ పెట్టామనుకోండి బలవంతంగా బాక్స్ అట్లనే తీసుకొచ్చేస్తారు. కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటా. ఇంకా మా అమ్మాయి అయితే రెడీ అయిపోయిందండి. సివిల్ డ్రెస్ వేసుకున్నారు. ఇంకా మండే నుంచి స్కూల్ డ్రెస్ వేసుకొని పోతారంట. సరే అని చెప్పిన. మా అమ్మాయి అయితే దేవునికి దండం పెట్టుకుంటుంది. ఇప్పుడైతే ఎగ్గేసేస్తున్నా.
కలిపి కలిపితే చూడండి ఫ్రెండ్స్, ఎగ్ అయితే మంచిగా ఫ్రై అవుతుంది. ఇంకా ఎగ్ మంచిగా ఫ్రై అయినాక రైస్ వేసేస్తా. ఎగ్ అయితే ఫ్రై అయిందండి. ఇప్పుడైతే రైస్ వేసేస్తున్నా. కొంచెం ధనియా పౌడర్ వేసి కలిపిస్తాండి. కొంచెం లైట్గా గరం మసాలా వేస్తా, ఎక్కువ వేయను, కొంచెం లైట్గా వేస్తా. టేస్ట్ బాగుంటుందండి ఎగ్ రైస్. సింపుల్గా వేసుకోవచ్చు, చాలా రకాలు చేయొచ్చు, అన్నీ వేసి కూడా వేసుకోవచ్చు. బీన్స్, క్యారెట్లు, క్యాబేజీ అన్నీ వేసి చేసుకోవచ్చు. మా పిల్లలు ఏం వద్దన్నారు. ఒక్కొక్కసారి ఏమో అన్నీ వేసి చేయమంటారు, ఒక్కొక్కసారి వద్దు వద్దు అంటారు. ఈ విధంగా మంచి చక్కగా కలిపేసుకోవాలి. ఎగ్ రైస్ అయితే మా పిల్లలకు రెడీ అయిందండి. ఇంకా లంచ్ బాక్స్ రెడీ చేయాలి, బ్రేక్ఫాస్ట్ పెట్టేసేయాలి. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా, పక్కన పెట్టేస్తా. పాలు వేడి చేయాలండి, పాలు ఉన్నాయి. నేను టిఫిన్లు కట్టేలోపు పాలు వేడైపోతాయి. ఇంకా పిల్లలకైతే ఎగ్ రైస్ అయితే ఫస్ట్ పెట్టించేసి తర్వాత బాక్స్ పడతాండి. ఇంకా వాళ్ళు తినేస్తారు కదా నేను బాక్స్ పట్టేలోపు. బాబుకు, పాపకి. ఇంకా పిల్లలు ఇద్దరికైతే ఇచ్చేసానండి. ఇప్పుడైతే బాక్స్ పడుతున్నా, లంచ్ బాక్సు మా అబ్బాయికి. ఇదైతే అమ్మాయికి. అయితే పెట్టేసినండి ఇద్దరికి. ఇంకా మూతలు పెట్టేసి ఇంకా బాక్స్లలో ఇంకా పిల్లలకైతే స్పూన్స్ అండి. ఇంకా పిల్లలకైతే స్నాక్స్ కండి పల్లి పట్టీలు చెరొకటి ఇచ్చేస్తా. వేడని గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా. పిల్లలకైతే వాటర్ నింపుతున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక మా పిల్లలకైతే లంచ్ బాక్స్లు అయితే బ్యాగులలో పెట్టేస్తున్నా. ఇంకా వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. మా అమ్మాయికి అయితే స్నాక్స్ ఇందులో పెట్టుకుంది పల్లి పట్టీలు. మా అబ్బాయి అయితే అట్లనే ప్యాకెట్ అని పెట్టేసుకున్నాడు. వాటర్ బాటిల్ ఇల్లు పెట్టినా చాకి, ఇంకా వాటర్ బాటిల్ అయితే ఇందులో పెట్టేసాను. నీది బ్యాగ్లో పెట్టుకుంటావా? ఇంకా ఖర్చు ఫ్రూట్లు అన్నీ పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. ఇక పిల్లలైతే స్కూల్కి బయలుదేరుతున్నారు. బాయ్. ఇంకా వాళ్ళ డాడీ ఇంటి దగ్గర ఉన్నాడు కదా, అందుకే తీసుకెళ్తున్నాడు. లేదంటే నేనే తీసుకెళ్ళేదాన్ని. అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా మిగతా పనులు అయితే చేయాలి. ఇంకా రాత్రిది అన్నం అవుతుందండి. ఇప్పుడైతే మా ఆయనకు నాకైతే పులిహోర చేస్తా. ఇంకా పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసుకొని పెట్టుకొని పులిహోర అయితే చేస్తానండి. ఇంకా పులిహోర అయితే చేస్తున్నా అండి. ఒకటే స్పూన్ వేస్తున్నా ఆయిల్ మాత్రం. ఆయిల్ అయితే వేడైందండి. పోపు దినుసులు అయితే వేస్తున్నా. మనం ఇంకా ఉదయాన్నే లేచి పనులన్నీ చకచకా చేసుకుంటే తొందర తొందర పనులు అయిపోతాయి. ఇంకా పిల్లలకు కూడా మంచిగా టిఫిను లంచ్ బాక్స్ రెడీ చేసి ఇవ్వచ్చండి. ఇంకా ఎలాంటి టెన్షన్ లేకుండా తొందరగా లేవాలండి. మార్నింగ్ ఉదయాన్నే లేస్తే హ్యాపీగా ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. నాకైతే మార్నింగ్ లేవడమే అలవాటు అండి. ఇంకా పులిహోర తినేసి ఇంకా మిగతా పనులు అయితే చేసుకోవాలండి. ఇంకా బోలునే తోమేసేయాలి, బట్టలు పిండేసేయాలి, ఇంకా మళ్ళీ వంట చేయాలి మా ఆయనకు నాకు. అల్లం పేస్ట్ అయితే కొద్దిగా ఉందండి. కొంచెం సాల్ట్ వేస్తున్నా. గ్యాస్ చిన్న వేసుకొని కొద్దిసేపు అలా గోలించుకోవాలి. ఇంకా పోపు అయితే గోలింది. గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నా. అన్నం అయితే ఇట్లా విప్పుకుంటూ వేసేస్తాండి. ముందే విప్పి పెట్టుకోవచ్చు, ఇంకా కొంచెం ఉంది కదా అని నేను విప్పలేదు. ఇంకా డైరెక్ట్ ఇందులోనే ఉప్పు వేసేస్తున్నా. ఇంకా విడివిడి వేసుకొని అన్నం వేసినాం అనుకోండి, పులిహోర అనేది టేస్ట్ బాగుంటుందండి. నిమ్మరసం పిండేసి అన్నం అయితే కలిపిస్తాండి పులిహోర. అయితే చక్కగా కలిపిస్తాను. చేతితో కలిపిస్తున్నా. చేతితో కలిపితే మంచిగా పులిహోర అనేది కలుస్తుందండి మంచిగా. ఫస్ట్ కొంచెం కాలుతుంది కదా, స్పూన్తో కలిపిన కొంచెం చల్లగా అయిపోయింది, అందుకే చేతితో కలిపిస్తున్నా. పులిహోర అయితే కలిపేసిన అండి. ఫ్రెండ్స్, పులిహోర అయితే రెడీ అయిపోయింది, సూపర్గా వచ్చిందండి.
ఇంకా కొన్ని పాలైతే తోడేస్తున్నా అండి. పాలైతే గోరువెచ్చగా ఉన్నాయి. ఇంకా పెరుగు తోడైతే ఇస్తున్నా. ఇంకా మూత అయితే పెట్టిస్తున్నా. ఇంకా మా ఆయన అయితే స్కూల్కి వెళ్ళాడు కదా, ఇంకా రాలేదండి. వచ్చేలోపు అయితే బోల్ అయితే కడిగిస్తా. ఇలా కొన్ని కొన్ని తోముకుంటూ కడిగేస్తా అండి. ఫ్రెండ్స్, ఇక బాసనలు తోమడం అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, ఇక మా ఆయనకైతే ఇక పులిహోర పెడుతున్నా. ఇంకా మా ఆయనకి పెట్టేసి నేను కూడా పులిహోర తినేసి ఇంకా బట్టలు అయితే పిండేయాలండి. ఫ్రెండ్స్, పులిహోర అయితే తింటున్నా. ఇంకా పులిహోర అయితే తినేసిన ఫ్రెండ్స్. ఇంకా నేనైతే చాయ్ పెడుతున్నా. చాయ్ అయితే అయిందండి. చాయ్ అయితే పోసిస్తా. ఇంకా చాయ్ అయితే మా ఆయనకి ఇచ్చేస్తా. చాయ్ అయితే తాగుతున్నా ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక బట్టలు అయితే పిండేయాలి, నానబెట్టి పెట్టిన. చూడండి ఫ్రెండ్స్, బట్టలు అయితే పిండేసిన. ఇంకా బట్టలు అయితే ఇప్పుడు ఆరేయాలి. ఇక ఇంకా మా పాలన్న వచ్చిండు, పాలు పడుతున్నా. ఇంకా పాలైతే పట్టేసిన అండి. ఇంకా బట్టలు ఆరేయడం కాలేదు, ఇంకా కొన్ని ఉన్నాయి బట్టలు ఆరేసేటి. ఇంకా బట్టలు ఆరేసినాక పాలు కాబెడతా. చూడండి ఫ్రెండ్స్, బట్టలు అయితే ఆరేసిన. ఇక్కడ గేటు పైన కూడా వేసిన టవల్స్, ఇంకా చిన్న చిన్నవన్నీ దండల పైన వేసేసిన. బట్టలు ఆరేయడం అయితే అయిపోయిందండి. ఈరోజు అయితే ఎండ వచ్చిందండి. పాలైతే కాబెడుతున్నాను. పాలైతే వేడైనాయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి వెళ్ళొస్తాను. బాయ్.